నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి. సులోచనాదేవి అండి.
ఎక్కడి నుంచి వస్తారు మేడం మీరు?
మీర్పేట నుంచి వస్తున్నాం.
మీర్పేట నుంచి. అంటే మీ ఫ్యామిలీతో కలిసి వస్తారా మేడం?
మీర్పేట. మా ఫ్యామిలీ, మా పెద్ద అల్లుడు, మా పెద్ద అమ్మాయి, మన్మరాలు, మా బాబు, మా ఆయన. ఈరోజు మా పెళ్లి రోజు, అందుకే మా అల్లుడు తీసుకొని వచ్చాడు.
పెళ్లి రోజు. ఎన్నో పెళ్లి రోజు మేడం?
మాది 43 ఇయర్స్ అండి.
43 years. Happy marriage day madam.
Thank you అండి, thank you. చాలా ఆనందం అనిపించింది అమ్మ. చాలా.
ప్రతి పెళ్లి రోజుకి వస్తుంటారా మేడం ఇక్కడికి?
లేదు, మా అల్లుడు ఫస్ట్ టైం తీసుకొచ్చాడు మాకు ఇక్కడికి. మా పెద్ద అల్లుడు ఫస్ట్ టైమే.
అంటే మీరు ఇక్కడికి రావడమే ఫస్ట్ టైం. ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మేడం ఇక్కడ మీకు?
చాలా సంతోషం, మనసుకు చాలా ప్రశాంతత ఉన్నది. దేవుడి పాదాలు పట్టుకుంటే చెప్పలేను నేను ఇంకా. చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది.
రెగ్యులర్గా వెళ్తుంటారు కదా సాయిబాబాకు దగ్గరికి, ఎట్లా అనిపిస్తుంది మేడం?
రెగ్యులర్గా ఏం వెళ్ళను కానీ అప్పుడప్పుడు ఆ రూట్లో వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వస్తాం, ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పలేను నేను, చాలా ఆనందం అనిపిస్తుంది, మనసే చాలా ఆనందం అనిపిస్తుంది. అది చాలా సంతోషం. మా అల్లునికి, మా బిడ్డకు చాలా ధన్యవాదాలు మమ్మల్ని తీసుకొచ్చినందుకు. చాలా సంతోషం అనిపిస్తుంది బాబు.
ఇక్కడ వాతావరణం ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది. వాతావరణం బాగుంది. వచ్చిన వాళ్ళు చాలా ఆనందపడతారు ఇక్కడికి వస్తే. అది మనశ్శాంతి, ఏ కోల్పోయినా తిరిగి తెచ్చుకునేటట్టుగా ఉంది ఇక్కడి స్థలం. అది నా మనసు అట్లా అనిపిస్తుంది.
ఇక జీవితంలో మనం అన్ని కోల్పోయినా ఒక మనశ్శాంతన దక్కాలని కొంతవరకు మనకు అనిపిస్తుంటుంది. ఇదైతే చాలా వరకు మంచిగా ఉందని చెప్పేసి.
చాలా చాలా మనిషికి శాంతి అయితే తప్పకుండా వస్తుంది. ఈ మేనేజ్మెంట్ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు. చాలా బాగుంది. నేనే అనుకుంటున్నా ఎవరు కట్టారో ఇట్లా అనేసి. చాలా బాగుంది, చాలా బాగుంది. వాళ్ళకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మీకు కూడా.